ఈవీ నైన్ టీవీ తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణం ముప్పై మూడవ డివిజన్ భగత్ నగర్లో మానవ హక్కుల మండలి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ వుమెన్ సెల్ షాహిన్ బేగం ఆధ్వర్యంలో ఆఫీస్ ప్రారంభోత్సవం చేపట్టారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ వై సునీల్ రావు, మానవ హక్కుల మండలి తెలంగాణ రాష్ట్ర చైర్మన్ షేక్ చాంద్ పాషా, సమ్మోజీలత మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు ఇండియన్ హ్యూమన్ రైట్ కౌన్సిలింగ్ స్థానిక భగత్ నగర్లో తెలంగాణ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన శ్రీ షాహిన్ గారికి శుభాకాంక్షలు. మొత్తం మా Indian human right counselling team సభ్యుల అందరూ తరఫున నేను తెలంగాణ స్టేట్ చైర్మన్ షేక్ చాంద్ పాషా. ఈరోజు చాలా శుభదినం. మన స్థానిక భగత్ నగర్లోని Indian Human Right Counselling working cell విభాగంలో షాహిన్ బేగం గారు ఈరోజు కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమ కార్యాలయం ప్రారంభించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ప్రజలు అందుబాటులో ఉంటూ వారికి ఇంకా దగ్గర కావాలనే ఉద్దేశంతో ఈ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, మరియు ఈ రోజులలో పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి చెప్పాలంటే మా తెలియని భయం అనేది ఒకటి ప్రజలలో ఉన్నది. ఆ భయాన్ని పోగొట్టుకోవడం పోగొట్టడానికి కోసం ఈ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. వారికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా, వారి వారికి ఏ విషయాలు తెలిసి వచ్చినా, ఎలాంటి సమస్యతో వాళ్ళు సతమతం అవుతున్న స్థానిక ఈ కార్యాలయంలో సంప్రదిస్తే మేము వాటిపై సరైన చర్య దిశగా తగు అధికారుల వద్దకు తీసుకువెళ్ళి వారి సమస్యలను పరిష్కరించడానికి ఈ కార్యాలయం కూడా చాలా ఉపయోగపడుతుందని మేము మరొకసారి షాహిన్ బేగం గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
अस्सलाम वालेकुम, मेरा नाम शाहीन बेगम है। मैं भगत रहने में भगत नगर में रहने वाली हूँ। थर्टी थ्री डिवीज़न है मेरा। हम्म, आज मेरे मोहल्ले में भगत नगर में आज ऑफिस का इनाग्रेशन हुआ है। I H R C office है और अल्हम्दुलिल्लाह हम हमारी टीम मिलके इंशाअल्लाह हम गरीब आवाम की जो भी आवाज़ उसका साथ देंगे इंशाल्लाह। और सबको शुक्रिया टीम वालों को, और जो गरीब आवाम है उनके लिए हम उनके हक़ के लिए लड़ेंगे, उनको बताएंगे कि उनका हक़ क्या है। इंशाल्लाह हम अल्लाह साथ देना बस।